సారీ సర్ ఇట్స్ ఓకే ప్లీజ్ యు కెన్ గో రియల్లీ వెరీ సారీ సర్ వెల్లు ఓకే సర్ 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 వెంకట్ సర్ ఏంటి సార్ కళ్ళ ముందు హాట్ చాక్లెట్ ని పెట్టుకొని ఊరంతా వెతుకుతున్నారు పాదండి సార్ మనం వెళ్ళి పెళ్లి చేసేసుకుందాం అనితి గారు ప్లీజ్ నాకు పని ఉంది మీరు వెళ్ళండి ఎంత మాట అన్నారు సార్ ఐఎమ్ డీప్లీ హర్టెడ్ అయినా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను నన్ను ఏడిపించడానికి అలా అంటున్నారు కానీ అసలు నాలంటే ఎందుకు పెళ్లి చేసుకుంటారండి వెంకట్ గారు మీరు లాజిక్ మిస్ అవుతున్నారండి మీకు ఎలా చెప్పాలి బయట అందరూ దొంగ నా సార్ సేఫ్టీ లేదు సెక్యూరిటీ లేదు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే పెళ్ళయ్యాక మరో అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడరు మీకు మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది మెడికల్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ తొక్క తోలు అన్నీ ఉన్నాయి బేసిక్ మీ లైఫ్ అంతా సెట్ అయిపోయింది ఇంట్లో వైఫ్ అనే దీపమే లేదు దాన్ని వెలిగించే లైటర్ నా దగ్గర ఉందిగా మా ఇంట్లో కూడా బోల్డ్ అనే దీపాలు ఉన్నాయి ఆ నీత కానీ వెలిగించడానికి ఎంత లైటరే లేదు వెంకట్ సార్ ఇక్కడ అందరూ దొంగన అల్సి యు లేటర్ హాయ్ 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 దేవుడి అపరూప సృష్టి హ వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు నువ్వు చాలా మారాలి వెంకటేశ్వరరావు ఆ దువ్వుడేంటి స్కూల్ పిల్లల రెడీ అవటం ఏంటి అదేంటి చేతికి ఏదో రంగురంగు తాళ్ళు కట్టావు ఇవాళ ఇది శివుడుదండి నాకు పెళ్ళవాలని ఇచ్చారు వెంకటేశ్వరరావు అవ్వాలంటే అలా సాములవారి చుట్టూ తిరిగితే అవ్వదు వెంకటేశ్వరరావు అలాంటి చాకో చుట్టూ తిరిగి అయ్యో బాబోయ్ ఎలా చేసుకోగలమండే అరే నిన్నెవరు చేసుకోమన్నారు వెంకటేశ్వరరావు చేసుకుంటానని చెప్పు అంతే మీ తాదంతా వాళ్ళే చూసుకుంటారు అబద్ధం చెప్పడం తప్పు కదండి తప్పే తప్పే వెంకటేశ్వరరావు నీది కాదు నీకు చెప్తున్నాను చూడు నాది తప్పు ఉదయం పదింటికల్లా పంపించేశారేనా రైట్ మేడం ఆ లక్ష్మకారా బాగున్నా మంచిగా ఉన్నా సబ్ సరే తలంపల్లి ఇదిగో कुछ मदद चाहिए? जी हाँ मेरे शैम्पू अच्छा ऐसी आप तारीफ <laughs> भी आपके बाल, बहुत <laughs> ये के भी हैं। अच्छी कर लेते हैं <laughs> अब क्या बोल सकता हूँ जी मुफ्त के सब अच्छे लगते अच्छा ये बात है और क्या क्या मुफ्त में मिलेगा जी बोलिए बोलिए ना क्या कर रही है क्या बात है कोई देखेगा यहाँ तो कोई भी नहीं है आ जाएगा देख लेंगे मैं रोमांस की बात कर रही हूँ और ये आंखें बंद कर रहा है चलो आंखें बंद ही सही पर जो मैं लेने आई हूँ वो तो लेके जाऊँगी పంతు గారు చూడు భోజనాల దగ్గర హే <laughs> పాప uh, hey, papa సరిత ఉన్నారు నేనే సరిత చెప్పండి ఓ కాదు పెద్ద సరిత ఓ నాన్న మా పిలిస్తానండి ఎ ఎవరే అది అదిగో ఆంకిల్ ఆడుకున్నాడు అదినా ఎప్పుడైంది పదకొండు రోజులైంది ఎలా జరిగింది క్యాన్సర్ ఓహో టూ ఇయర్స్ ముందే డయాగ్నోస్ చేశారు స్టేజ్ త్రీ ముందే తెలుసు ఓకే ఐఎమ్ సారీ నేను వచ్చి వారం రోజులైంది తెలిస్తే ముందే వచ్చేవాడిని నేను ఇక్కడే మా పాత ఇంట్లో ఉంటున్నాను అన్నీ సర్దుకున్నాక నేనే ఫోన్ చేస్తాను వెళ్తాను వెళ్ళా మళ్ళీ వస్తాను బాబు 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 అయ్యా అయ్యా ధర్మశ్రేణి నాయన నాకు ఐకిలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అంతా నీ ఆశీర్వాదం వల్లే అమ్మా నా ఆశీర్వాదం వల్ల కాదు నాన్న అంతా శ్రీ విద్యా నికేతన్ వారి వల్లే సాధ్యమైంది నీ భవిష్యత్తు సురక్షితమైంది థ్యాంక్ యూ శ్రీ విద్యా నికేతన్ కట్ టేక్ ఓకే థ్యాంక్ యూ సార్ థీ ఉంటావా నీ తాత తీసిస్తాడురా వందీ సి తాజ్ క్యాన్సిల్ చేయండి నాట్ ఫ్రీ ఇక్కడే చావండి పిలుస్తాను నువ్వేం ఏం చేస్తున్నావరా ఇక్కడ అవుట్ కార్ట్ కి పెట్టుకో మా బిజ కార్డి సैंडวิచ్ మన ఆర్డర్ చేయమంటవా క్విజ్నోస్ దగ్గర ఒకరిని సబ్వే దగ్గర ఒక్కని పెట్టడానికి ఫోన్ చెయ్ ఓకే ఈ సాలర్ ఓకే బిజర్ వాట్ ఎవర్ వికీ వాట్ డు యు మీన్ వాట్ ఐ మీన్ ఇస్ దిస్ ఇస్ బుల్ ఐఎమ్ లీసా స్మిత్ ఇండియా టాప్ మోడల్ ఫర్ హెవెన్ సేక్ నీకు ఆ విషయం గుర్తుందా లేదా లీసా కమ్ ఆన్ అది 10 సంవత్సరాల క్రితం థింగ్స్ హావ్ చేంజ్డ్ వేక్ అప్ అండ్ లుక్ అరౌండ్ యు నీ తర్వాత ఇండియాలో 10 మంది టాప్ మోడల్స్ అయ్యారు తెలుసా ఈ మాత్రమేన వర్క్ దొరుకుతుందని సంతోషించు ఓకే కార్ రెడీగా ఉంది నువ్వు బయటికి how are you baby did you miss me haley yeah. hmm? sir <coughs> hi priya <coughs> <coughs> hey how was your day enter the what priya ప్రియా ఎందుకు వచ్చింది ప్రియా నథింగ్ క్యాజువల్ యాజ్ యూజువల్ అది నేను నమ్మాలి డికే నిన్నే వాట్స్ గోయింగ్ ఆన్ కొన్ని విషయాలు తెలియకపోవడమే మంచిది ఆర్ యు స్లీపింగ్ విత్ హర్ లైక్ ఐ సెడ్ కొన్ని విషయాలు తెలియకపోవడమే మంచిది ఓకే డికే నిన్నే వాగాగాగు అ఩ాగు కడుా పంకు అగా గ్యి సనిం అయాగా అయా అయం తుం అకాగా కాహు చిండి కాి వాగు కామంం అం సనిం కాం అనిం తూత్రకా చిండి కా�

ఈ ఇల్లు అమ్మకూడదని నిర్ణయించుకున్నాను అదేంటమ్మా మళ్ళీ మొదటికొచ్చావు మన ఒక్క ప్లాట్ కాదు వెనక నాలుగు ప్లాట్లు కలిపి అపార్ట్మెంట్స్ కడుతున్నారు ఇప్పుడు సంతకం పెట్టకపోతే మొత్తం ప్రపోజల్ ఆగిపోతుంది అమ్మా ఆరు నెలలు వాడి దగ్గర ఆరు నెలలు నా దగ్గర ఉన్నావు అనుకో ఈ లోప అపార్ట్మెంట్ రెడీ అయిపోతుంది అప్పుడు మనకు రెండు ఫ్లాట్లు వస్తాయి ఒకటి రెంట్ కి ఇవ్వచ్చు ఒక దాంట్లో నువ్వు ఉండొచ్చు అజయ్ ఫ్లైట్ టైం అవుతుంది ఇంకోసారి ఆలోచించమ్మా సరే అమ్మా అజయ్ ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేసి మేము ఇంటికి వెళ్తాం రేపు వీళ్ళకి స్కూల్ ఉంది పదండ్రా

అడుక్కు తినడానికి కూడా పనికి రాకుండా పోతాయి ఆ కళ్ళు నెత్తుకొస్తే పీకి పారేస్తాను కోడ కానీ చాలు చెప్తమ్ముడు జీవితం తర్వాత పది నెలలు ఉన్నాయా కరెక్ట్గా సరిపోయిన జీవితం మొత్తం అసలు నీ ఏజ్ ఎంత తమ్ముడు పంతొమ్మిది పంతొమ్మిది నెలకే నీ జీవితం శంకరాకపోతే ఇక్కడ యాభై ఏళ్ళు నా పరిస్థితి ఏంది సరే కానీ అసలు విషయం చెప్తాముడు రా మీ బాబు ఎప్పుడు ఇంటికి ముందు కూర్చుంటాడా వీధిలో కుక్కలాగా వీధిలో కుక్కలేరా వేరే కుక్కలు వస్తే కానీ శన కళ్యాణ్ బరిగెడతాయి మా వాడి మొత్తం కథలు కూడా కదా అండ్ దారి కండిపోయిటే మధ్యరా ఏడా పొద్దు ఎక్కిందే ఇంకా మీ దర్శనం అవ్వలేదు అని చూస్తున్నాను బతకనే వాళ్ళ ఆ ఊళ్ళో ఆడపిల్లల ఎవరిని బతకనివ్వరేంటా ఎన్ని సార్లు చెప్పానరా ఈ వీధిలో గనక అడుగు పెడితే కాళ్ళు విరగొడతానని ఆ గంట ఏదో నాటకాలు మీదును మీ అమ్మ కడుపు కావాలా ఒక్కసారి చెప్తే అర్థం కాదేట మీకు మనుషులు కాదేట మీరు ఏంటి ముస్లిమో చూస్తుంటే దగ్గర ఇచ్చిపోతున్నావు అక్కడికైతే మీ మనోరాలు రంబలు ఓరసీలైనట్టు రేపుకి ఎలాంటి రెండే రెండు నిమిషాలు తెలుసా ఓరియా సచ్చినోడా రేపుకి వెళ్తావా

ఏమండి గారు బాగున్నారా నాకేమండి బేసిక్గా ఉన్నాను ఇదిగో ఇందులో ఉన్న ఫోటోల్లో నుంచి ఓ లక్షణమైన అమ్మాయిని మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి నా పని అయిపోతుంది మళ్ళీ మీ పిల్లల పెళ్లిళ్ళికే కనిపిస్తాను ఏమంటారు ఈ ఫోటోలు మా మ్యారేజ్ బ్యూరోలో ఉన్న ప్రీమియం సంబంధాలు ప్రీమియమా పిల్లల తల్లుల్లా ఉంటేనే ఒక్కొక్కళ్ళు ఏదో ఒక సంబంధం తెచ్చి నాకు అంట చూస్తున్నారు శర్మ గారు మీరు ఏదో మా అమ్మ చెప్పిందని మిమ్మల్ని కలుస్తున్నాను కానీ ఇక నుంచి ఇలాంటి చెత్త ఫోటోలను తీసుకొచ్చి అనవసరంగా నా టైం వేస్ట్ చేయకండి చూడమ్మా వెంకటేశ్వరరావు ముప్పై రాకముందే పెళ్లి చేసేసుకో ఆ ముప్పై కాస్త వచ్చేసేయనుకో ఆ బ్రహ్మదేవుడు కూడా ఏమీ చేయలేడు ప్రకృతి సహకరించదు పైగా ఈ సమాజం కూడా నీలో ఏదో లోపం ఉందనుకుని వెళ్ళివేస్తుంది నాలో ఏ లోపం లేదని మీరు బయలుదేరండి నాకు తెలుసమ్మా ఆ విషయం ఈ సమాజానికి తెలియదు కదా ఏంటో నేను చెప్పాల్సింది చెప్పాను ఆ తర్వాత మీ ఇష్టం వస్తాను ఎలా అయితే పెళ్లి చూడడం కానీ చేసుకోవడం ఉండదు అసలు నువ్వు నేను అనుకోలేదు ఇంతకు ముందు యాభై కాల్స్ కూడా అదే చెప్పాను పనులుంటే కుదరదు ఓ ఇల్లంతా రీమోడల్ చేసినట్టున్నారు హ్మ్ బెట్ ప్రాజెక్ట్ కాఫీ యా ష్యూర్ ఓకే ఎన మినిట్ నువ్వేం మారలేదు చెప్పినట్టే ప్రపంచం మొత్తం చుట్టేసినట్టున్నావు ఆ ఏం లేదు ఇంకా చూడాల్సింది చాలా ఉంది ఏంది అతను మొదలుగుదామనుకుంటున్నాను సో ఈ ముప్పై ఏళ్ళు ఏం చేశావు అమెరికాలో వావ్ మన కలిసి ముప్పై ఏళ్ళు జస్ట్ క్యాంట్ రి మ్యాజిన్ ఫీల్స్ లైక్ ఎస్ట్ డేను ఆహ్ వీళ్ళిద్దరు నా కూతురులో వీల్ నా ఎగ్జిక్యూటివ్స్ వెనక ఉన్నది నా కంపెనీ నా కూతుళ్ళకి నా కంపెనీ అప్పి చెప్పేసి దేశీయాటను చేద్దామని ఇండియాకు వచ్చాను మరి నీ వైఫ్ తనది ప్రాగ్ యూరప్ పెళ్ళి ఇద్దరు పిల్లల కన్నా కూడా లేట్ నైట్ పాడింగ్ మానలేకపోయింది పిల్లల కోసం విడిపోవడం మంచిది అనిపించింది పెళ్లి జోలికి వెళ్ళలేదు నా గురించి చాలు నీ గురించి చెప్పు ఏముంది టిపికల్ ఇండియన్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇద్దరు కొడుకులు వాళ్ళ నాన్న పోగానే అమ్మాయి ఎవరితో ఉండాలని కొట్లాటలు వా గ్రేట్ ఇద్దరు లవింగ్ సన్స్ అనమాట నీకు అలా అర్థమైందా కాదా is it the other way around <laughs> uh, uh hey i've got a surprise for you come mm. <laughs> మోహన్ అనవసరంగా గొడవలైపోతే ఉద్రి నూరికి ముసల్దాన్ని మాట్లాడుతుంటే పడు ఉండాలా రా ఒక్క నిమిషం ఎవరికి ఇద్దాం మధ్యలో బాగుంటుంది దానికి బాయ్ మీరు ఇక్కడే ఉన్నాను పేరంటే అయ్యో ఈ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదా అయ్యో పాపం ఇది డెఫినెట్ గా కొత్త యాడే ఫస్ట్ కాలర్ అనుకుంటా హలో హలో సార్ మ్యాట్రిమోనియల్ పేజీలో మీ యాడ్ చూశానండి నీ డీటెయిల్స్ కొంచెం చెప్పమ్మా నా పేరు వెంకటేశ్వరావు అండి ఇంజనీరింగ్ ఏడేళ్ళుగా ఐటీ కంపెనీలో జాబ్ చేస్తున్నా అండి నువ్వు వర్క్ చేస్తున్న కంపెనీ పేరు ప్రెస్మార్ట్ మార్ట్ మీ సొంతూరు నర్సీపట్నం కదా అవునండి భలే చెప్పారు మీకెలా తెలుసు నీకు ఇంకా పెళ్లి కాలేదయ్యా మా పెద్దమ్మా చూడటానికి వచ్చావు వద్దమ్మా అన్నాను తర్వాత మా రెండో కూతుర్ని వద్దు మహాప్రభువు అన్నాను ఇప్పుడు మా మూడో మమ్మల్ని వదిలే తండ్రి చచ్చినా ఇవ్వను మా నాలుగో కూతురికి లో యాడ్డే ఎవరు ఫోన్ పెట్టే అది కాదండి నేను చెప్పేది ఒక్కసారి వినండి ప్లీజ్